ఈ శ్లోకం బంగారు తీగలతో అక్షరాలుగా వ్రాసుకోవలసినటువంటి శ్లోకం ఈ జాతి వైభవాన్ని ప్రకాశింపజేసే శ్లోకం క్షమాదానం అమ్మ లోకంలో ఆ దానం చేశాము ఈ దానం చేశాం అంటారు గొప్పదే అసలు నిజమైన దానం ఏదో తెలుసా గొప్ప దానాలు చేసిన వ్యక్తిగా కీర్తింపబడేవాడెవడో తెలుసా మహాదాత అని కీర్తింపబలిచిన వాడు ఓర్పు కలిగిన వాడు తాను కోపాన్ని పొందడానికి కావలసిన శక్తి ఉన్నవాడయ్యుండి అవతలవారిని ఇబ్బంది తన శాపము చేత పెట్టగలిగిన ఉండి కూడా అలా చెయ్యకుండా నిగ్రహించుకుని ఓర్పుతో పావు కుబుసాన్ని విడిచిపెట్టినట్టు కోపాన్ని విడిచిపెట్టి నిలబడిన వాడున్నాడే వాడమ్మా దాత వాడు చేసిన దానం ఎవరూ చెయ్యరు ఎందుకని మీరు ఆలోచించండి వాయువుని వీళ్ళు కానీ శపించారనుకోండి నువ్వు అంతటా వ్యాపించామని కదా నీకు గర్వం అందుకు కదా మాతో ఇలా మాట్లాడి ప్రవర్తించవు నీకు వ్యాపకత్వము లేకుండుగాక అని ఒక మాట అన్నారు అనుకోండి ఆ వాయువు చిత్రం ఏమిటంటే అశరీర శరీరేషు వాయు చలతి పాలయన్ అంటారు రామాయణ ఉత్తరాఖండలో వాయువు శరీరంతో ఉండడం కానీ అన్ని శరీరములలోకి వాయువు వెళ్ళి పరిపాలన చేస్తాడు వాయువు లోపల ఉన్నాడు అనుకోండి వాయువు లోపలికెళ్ళి బయటికి వస్తుంటే ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడంటారు యావత్ పవనో నివసతి దేహి తావత్ పృచ్టి కుశలంగేహే గతవతి వాయువు దేహాపాయే బిభ్యతి తస్మిన్ కాయే అంటారు శంకరబాబు ఊపిరి లోపలకెళ్ళి బయటికి వచ్చినంత కాలం అయ్యా బాగున్నారా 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 అంటారు లోపలికెళ్ళి బయటికి రాకపోయినా బయటికి వచ్చింది లోపలికెళ్ళకపోయినా లేడు వెళ్ళిపోయాడు అంటారు శివం అనడానికి ఆధారము వాయువే ఆ వాయువు లోపల తిరుగుతోంది కాబట్టి చేతులు కాళ్ళు కదులుతాయి కదులుతున్నాయి కాబట్టి ఆచమనం చేస్తున్నాం సమయానికి సంధ్యావందనం చేస్తున్నాం యజ్ఞం చేస్తారు యాగం చేస్తారు దేవతలకు హవిస్సులు ఇస్తారు ధర్మచక్రం నడుస్తోంది వర్షాలు పడుతున్నాయి వాయువు అంతటా వ్యాపించి తిరగలేదనుకోండి కాష్టభూత నిజజ్ఞిరి సర్వభూతములు కర్రల్లా అయిపోయి అనుకోండి అయిపోతే మంగళప్రతత్వం ఎక్కడుంది ఇక ఆచమనం ఎలా చేస్తారు సంధ్యావందనం ఎలా చేస్తారు అర్ఘ్యం ఎలా ఇస్తారు యజ్ఞం ఎలా చేస్తారు యాగం ఎలా చేస్తారు మాట ఎలా మాట్లాడతారు ఏముండవు అందుకే వాళ్ళు మా కోపంతో వాయువుని శపించడం తేలిక మాకు ఉంది కానీ మేము వాయువుకిచ్చిన శాపం వాయువుతో పోదు మేము వాయువుని ఏమన్నాది లోకం బాధ కారణమవుతుంది అందుకే మేము వాయువు జూలికి వెళ్ళం నిగ్రహించుకున్నారు క్షమ ఓర్పు పట్టారు ఇది కదా హనుమ చెప్పారు ఎవడు ధన్యాస్తే పురుష శ్రేష్టాహ ఏ బుద్ధ్యా కోప మహాత్మానో దిత్తమగ్ని వివంభస ఎవడికి కోపం వస్తుందో వాడు కోపాన్ని క్షమ ఓర్పు చేత తట్టుకున్నాడో వాడు ధన్యాత్ముడు వాడు లోకం కీర్తిస్తుంది వాణ్ణి వాళ్ళు చిన్నపిల్లలు కానీ ఎంత పరిణతి పరిణతి వయసుని బట్టి రాదు నీవు ఎంత పాటించగలవన్న దాన్ని బట్టి వస్తుంది వాళ్ళు ఎంత ధర్మాన్ని పట్టుకున్నారంటే వాయువు జోలికెడితే లోకాలు పాడవుతాయి ఊరుకున్నారు వదిలిపెట్టేశారు తాము కష్టపడుతున్నారు బాధపడుతున్నారు అందుకన్నాడు తండ్రి క్షమాదానం ఎవరికో ఒక ఇద్దరికి అన్నం పెట్టచ్చు అంతకన్నా అమ్మా మీరు ఇవాళ కోపం తెచ్చుకోకపోవడం వల్ల సమస్త ప్రాణులు నిలబడ్డాయి ధర్మచక్రం తిరుగుతోంది ఇంతకన్నా దానం ఏముందమ్మా అందుకని క్షమాదానం ఓర్పు కన్నా దానం లోకంలో ఇంకోట్లేదు క్షమాదానం క్షమాదానం క్షమాయజ్ఞం ఓర్పుయే యజ్ఞము లోపల అగ్నిహోత్రం రగిలిపోవలసిన స్థితిలో కూడా చిరునవ్వుతో ఏమీ అనకుండా నిగ్రహించుకొని తన కర్తవ్యం తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ప్రతిస్పందన లేకుండా ఈశ్వరుణ్ణి నమ్ముకుని బ్రతకగలిగినటువంటి స్థైర్యం అంత తేలిగ్గా వచ్చేది కాదు అది యజ్ఞం యజ్ఞమునకు కూర్చున్నవాడు ఎంత వైదికంగా ఎంత పవిత్రంగా ఎంత దీక్షితుడై ఉంటాడో కోపం రాకుండా పరిశీలనం చేసుకోవలసిన వాడు కూడా అగా ఎప్పటికప్పుడు తనని పరిశీలనం చేసుకుంటాడు యజ్ఞం చేసేవాడు దీక్షాస్వీకారం చేస్తాడు దీక్షాస్వీకారం చేస్తే నియమపాలనం చేయాలి కోపాన్ని పరిశీలనం చేసుకునేవాడు కూడా నియమపాలనం చేస్తూ ఎప్పటికప్పుడు తనని చూసుకుంటూ ఉంటాడు క్షమాదానం క్షమా యజ్ఞం క్షమా సత్యం హిపుత్రికా ఓ పుత్రికలారా క్షమయేనమ్మా సత్యం క్షమకన్నా దైవం ఇంకా లోకంలో లేదు సత్యం అంటే ఈశ్వరుడు మారనిది అమ్మా ఈశ్వరుడే ఓర్పు అందుకే ఎవరి ఎందు ఓర్పు ఉన్నదో వారికి ఈశ్వర అనుగ్రహం ఉన్నదని గుర్తు ఎవడికి ఓర్పు లేదో వాడు రాక్షసత్వం పొందాడని గుర్తు కాబట్టి అమ్మా క్షమా సత్యం క్షమా సత్యం క్షమాధర్మం ధర్మమే ఓర్పు ఆ ధర్మమునందు అనురక్తి ఉన్నవాడికే ఓర్పు ఉంటుంది ధర్మమునందు అనురక్తి లేనివాడికి ఓర్పు ఉండదు కాబట్టి క్షమాధర్మ ఆ క్షమ ఆ ఓర్పు ఏది ఉన్నదో అదియే క్షమ యశః సమస్తమైన కీర్తికి కారణము అది ఎంత ఓర్పండి మహానుభావుడికి అంటారు ఎంత ఓర్పండి భూదేవికి ఏమి ఓర్పండి నా తల్లి సీతమ్మది ఏమి ఓర్పు అండి రామచంద్ర ప్రభువుది రామాయణంలో ఈ ఓర్పు ఉన్నవాళ్ళెవరో వాళ్ళకి పట్టాభిషేకం జరుగుతుంటుంది అంత గొప్పగా మాట్లాడతారు